నమస్తే, SR7TV news కి స్వాగతం.
సత్యవేడు మండలంలో పేరిశెట్టి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నూకతోటి రాజేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నూకతోటి రాజేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వంలో వైసీపీ నాయకులను ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే అంత ఇబ్బందికి గురి చేస్తున్నారు. వారందరినీ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. రాబోయే 2029వ సంవత్సరంలో మన అన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే రెండింతలుగా కూటమి నాయకులకు ప్రతిఫలాలు ఇవ్వడం ఖచ్చితంగా జరుగుతుందని తెలిపారు. ఇదే క్రమంలో మండల నాయకులు పార్టీ పరంగా వివిధ సలహాలను నూకతోటి రాజేష్ కు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మండలాల వారీగా సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రారంభిస్తా ఎన్నికలు జరిగి సంవత్సరం ఒక నెల అయింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలని ఏదో ఒకటి రెండు అమలు చేసి మిగతా వాటిని పూర్తిగా ఈరోజు అమలు చేయకుండా ఆయన సంవత్సర కాలం పాటు కాలం గడుపుతున్నారు యాజ్ యూజువల్గా. ఎందుకంటే గతంలో ఎట్లయితే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, అదేవిధంగా ఇప్పుడు కూడా ముఖ్యంగా మహిళలకి ప్రతి ఒక్కరికి నెలకి 1500 రూపాయల లెక్కన సంవత్సరానికి 18,000 ఇస్తామన్నారు. ఆ కార్యక్రమాన్ని ఇంతవరకు పట్టించుకోలేదు. మరియు రైతు భరోసా కార్యక్రమాన్ని రైతులకి 20,000 రూపాయలు అందిస్తామన్నారు. ఇంతవరకు దాన్ని ప్రారంభించలేరు. మహిళలకి ఎక్కడైనా సరే అమరావతి నుంచి వైజాగ్ కానీ, అమరావతి నుంచి తిరుపతికి కానీ బస్సులో ఉచితంగా వెళ్ళొచ్చనేసి ఆ హామీని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇంకా ప్రారంభించలేదు సంవత్సరం ఒక నెల తర్వాత, మళ్ళీ ఇప్పుడు అది వచ్చి పల్లె వెలుగుకు మాత్రమే అది అప్లికబుల్ అవుతుందనేసి ఇప్పుడు అంటారు. ఆ విధంగా ఇచ్చిన హామీలని ఇప్పుడు తల్లికి వందనం అనేది మన నాయకుడు అనేక సార్లు మన పోరాటాల ఫలితంగా మొన్న దాన్ని ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే మన నాయకుడు, మన పార్టీ మనం అడిగితేనే ఆ చేసే కార్యక్రమాలు కూడా అమలు చేస్తున్నారు. కాబట్టి మనం ఈ చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాన్ని, ఇచ్చిన హామీలను
ఎన్నికల్లో ఎన్నో రకాలైన సాధ్యం కాని హామీలను ఇచ్చి ఒక సంవత్సరమైనా చేయలేకపోతున్నాడు అనే విషయాన్ని మనం పబ్లిక్లో తీసుకుపోవాలా, జనాల్లో తీసుకుపోవాలా, దాన్ని ఏ విధంగా తీసుకుపోతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు ఏమి హామీలు ఇచ్చి ఏం చేయలేకపోయినాడు అనే విషయాలంతా కూడా కొంచెం చర్చించుకోవాలని చెప్పి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మన రాష్ట్ర నేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్లోగన్ ఇచ్చినారు. అదేంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పి. బాబు ఇచ్చిన హామీలన్నీ కూడా ఏమి చేయకపోవడమే అతని గ్యారంటీ అనే విధంగా ఉన్నది ఈ ప్రభుత్వం అని చెప్పి మనకందరికీ తెలుస్తూ ఉండాలి. చంద్రబాబు నాయుడు కొత్తగా ఏమీ చేయలేదు. ఇచ్చిన హామీలన్నీ కూడా మన సుశీల్ కుమార్ రెడ్డి చెప్పినట్టు మన జగన్మోహన్ రెడ్డి గతంలో ప్రజలకి ఏ సంక్షేమ పథకాలు పెట్టినాడో అవన్నీ పేర్లు మార్చినాడు, అంతేగాని కొత్తగా ఏమి చేయలే. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మనమంతా కూడా అనుకుంటున్నాం, ఇతను వచ్చిన ఒక సంవత్సరం కాలంలోనే అన్ని హామీల్ని నెరవేర్చేస్తున్నాడే, ఈ హామీలను ఒక్కొక్కటిగా 5 సంవత్సరాలు తీసుకుని పోయొచ్చు కదా అని మనమందరం కూడా మాట్లాడినాం. పబ్లికే, జనాలు డబ్బులు తీసుకునే పబ్లిక్ కూడా ఆ విధంగా మాట్లాడినారు. కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు చూస్తే ఇచ్చిన హామీల్ని చేయకుండా అభివృద్ధి చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నాడు. ఈ కాపీలు చేయడం ఏంటంటే ఆ రోజు మనం అమ్మఒడి అని చెప్పి ఆయన తల్లికి వందనం అని చెప్తా ఉన్నాడు. వైఎస్ఆర్ చేయూత అని మనం 45 నుంచి 59 వరకు 18,000 ఇస్తున్నాము. దాన్ని నేను 19 వయసు నుంచి
జనాలను, మహిళలను మోసం చేసి ఈరోజు అధికారంలో వచ్చుకొని సుమారు వచ్చి 3.5 సంవత్సరం కావస్తున్నా అతను ఇచ్చిన మేనిఫెస్టోలో నెరవేర్చకుండా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ వైసీపీ కార్యకర్తల్ని వేధిస్తూ చిన్న ఎక్కడైనా ఊరికైనా మాట్లాడినా ఒక ధర్నాకి వెళ్ళినా భయభ్రాంతులు గురి చేస్తూ వాళ్ళపైన కేసులు పెడుతూ వాళ్ళ ఇంటికి రానియకుండా వాళ్ళ ఏదైనా వ్యాపారాలు ఉంటే వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తూ ఏమైనా పాలిటిక్స్ చేస్తూ అతను పబ్బం గడుపుతున్నాడు తప్ప అతను ఇచ్చిన హామీలు నెరవేర్చాలా అనేది లేదు. అదేవిధంగా అతని తనయుడు నారా లోకేష్ గారు అతను కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ప్రతి ఒక్కరి కార్యకర్తని నేను రెడ్ బుక్ లో రాసుకున్నాను, రాసుకున్న చూస్తాను అని మన ఊరిలో చెప్పడం జరిగింది. ఆయన దాన్ని అమలు చేసే పనిలో ఉన్నారు కానీ అతను యొక్క మంత్రి పదవులు కానీ అతని శాఖలు కానీ దాన్ని పట్టించుకోకుండా ఎవరు అరెస్ట్ చేయాలా, ఎవరి పైన కేసులు పెట్టాలా, అప్పుడు వాళ్ళు పుట్టారు, ఈ పదవులు వాళ్ళు నిమగ్నమైపోయారు. టీడీపీ లీడర్లు ప్రతి నియోజకవర్గంలోనూ వైసీపీ కార్యకర్తని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. మీరు ఎంత బాగా గోడ వేసి తిరిగి వస్తారో అదే విధంగా వైసీపీ కార్పొరేటర్ భయపడే మాత్రం లేదు. ఖచ్చితంగా మీరు ఎంత ఇబ్బంది పెట్టినా పార్టీని గట్టిగా నిలబెడతారు, జగన్ అండగా నిలబెడతారు, ఇంకా ఎక్కువ ఆత్మతో పనిచేస్తారు పార్టీకి. మీరు వచ్చిన పని చూడండి, ఫస్ట్ ఇచ్చిన హామీని నెరవేర్చండి. ఆ అలుగున హామీలు చేసి ఆడవారిని ఫస్ట్ ఉచిత బస్ అన్నారు, ఇంతవరకు దాని ఉపయోగం లేదు. గ్యాస్ బండ్ అన్నారు, దానికి ఏదో నిబంధనలు పెట్టేసి అది ఎక్కడ ఆశయం లేదు. పెన్షన్ కొంతమందికి 4 రూపాయలు ఇస్తున్నారు. ఈ విధంగా ఎక్కడ చూసినా అధిష్టాన విధంగా పనిచేయాలని వాళ్ళ కార్యకర్తలు ఏం చెప్తే అక్కడ ఆఫీసులో పనిచేస్తారు. కానీ మనకి ఏంటంటే మన జగన్ ఆ రోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఆ రోజు వాలంటీర్ ద్వారా మన కార్యకర్తలు గ్రామంలో సర్పంచులు ఎంపీటీసీలు అందరూ చాలా నష్టపోయారు. వాళ్ళు చెప్తే ఒకటి జరగడం లేదు. ఈ రోజు అలా కాకుండా వాళ్ళ ప్రభుత్వంలో అక్కడ ఎవరైతే గ్రామాల నాయకులు ఉంటారో వాళ్ళు చెప్తేనే జరుగుతారు. దీని కూడా మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గుర్తించి రాబోయే కాలంలో కార్యకర్తలు మంచి గుర్తింపు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.
50% ఓటు శాతంతో గెలిచాము. ఓడినప్పుడు కేవలం 1%తో ఓడిపోయాం. అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సంక్షేమ సారథి ఉమ్మడి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి మాత్రమే. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో సంక్షేమ సారథి గౌరవనీయులు మన ప్రీతమ నేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అనేది చాలా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు బాబు అనేక సంక్షేమ పథకాలు చెప్పి అధికారంలో రావడం జరిగింది. ఒక విషయం తెలియజేసుకుంటున్నా, 50 సంవత్సరాలు ఉన్న ప్రతి వ్యక్తికి ఎలాంటి నిబంధనలు లేకుండా పింఛన్ ఇస్తానని చెప్పాడు. ఈ రోజు ఒక్కరికి కూడా పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టయానికి 67 లక్షల మందికి పింఛన్ ఇస్తే ఈ రోజు కేవలం 52 లక్షలు మాత్రమే పింఛన్ ఇచ్చే పరిస్థితికి వచ్చిందంటే ఎంత దిగజారుడు పరిస్థితి ఎదురైంది మీ అందరికీ తెలుసుకోవాలి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకి రుణం
దాంట్లో మన జగనన్న పెట్టినవన్నీ వస్తాయి. చంద్రబాబు నాయుడు మోసాలు చేసినవి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా దాని కింద ఆయన ఇచ్చిన హామీలు, వాళ్ళు ఇచ్చిన బాండ్ ఒకటి, మన జగనన్న మాట్లాడిన స్పీచ్ ఒకటి, అన్నీ కూడా వస్తాయి. ఇది మళ్ళీ విలేజ్లో మన నాయకులందరూ కూడా అన్ని విలేజ్లు తిరగాలి. అన్ని విలేజ్లో ఇంటింటికి కూడా అవసరం లేదండి చెప్పాడు జగనన్నే చెప్పాడు. ఆ విలేజ్లో పరిస్థితిని బట్టి ఇంటికి తిరిగే దగ్గర ఇంటికి తిరగండి, ఒక రచ్చబండలాగా పెట్టుకొని ఒక దగ్గరికి చేర్చి అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి, ఒక దగ్గరికి చేర్చి కూడా అన్ని కూడా మీరు అక్కడే కూడా వాళ్ళకి చూపించి వాళ్ళ ఫోన్లో QR code scan చేయించి చేయమన్నారు. ఖచ్చితంగా ఇది 21వ తేదీ, 22వ తేదీ, మామూలుగా అయితే 21 నుంచి స్టార్ట్ చేయాలి. మీ అవైలబిలిటీ ఒక రోజు అటు ఇటు ఎప్పుడైనా 22 నుంచి కూడా మీరు నాయకులందరూ కూడా విలేజ్లో తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత నేను ఒక రోజు మీకు నా 7 మండలాల్లో ఒక రోజు అటెండ్ అవుతూ ఉంటాను. మనకి దాదాపు 15 రోజులు అనుకుంటాను. 4వ తేదీ లోపు ఇచ్చారు. 4వ తేదీ లోపల చేయాలి ఈ కార్యక్రమం, విలేజ్లో చేయాలి. ఈ 4వ తేదీ లోపల ఒక 2 రోజులు మన మండలంలో నేను పాల్గొంటాను, ఇంకో 2 రోజులు వేరే మండలంలో పాల్గొంటాను. స్కూల్స్ పనికిరావన్నట్టు మన జగనన్న డెవలప్ చేయడం జరిగింది 4 రోజులు. అలాంటి స్కూల్స్ని ఇప్పుడు మన మండలంలో దాదాపు నాకు తెలిసి ఒక 10-12 స్కూల్స్ ఎత్తేస్తారు. దాదాపు మన నియోజకవర్గంలో ఒక 70-80 స్కూల్స్ ఎత్తేస్తున్నారు, వేరే స్కూల్స్లో కలిపేస్తున్నారు. నేను ఈ DO దగ్గర కూడా పోవడం జరిగింది ఈ స్కూల్స్ కదా. ఆయన పోయి నేను చెప్పి కొన్ని కనీసం కొన్ని ఒక 4 కిలోమీటర్లు ఉండే, 3 కిలోమీటర్లు ఉండే ఆపండి, చిన్నపిల్లలు వెళ్ళలేరు అని నేను రిక్వెస్ట్ చేస్తుంటే, సార్ 6 వందలు ఇస్తారు సార్ ఒక అబ్బాయికి ఆటోకి, అది సరిపోతుంది కదా అన్నాడు. 600 ఎక్కడికి సరిపోతుంది? విలేజ్లో ఆటోలు ఎక్కడ ఉంటాయి? వర్షాలు వస్తే ఆటోలు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతాయి? ఇవన్నీ ఆలోచించాల్సింది లేదా? 600 ఇస్తే సరిపోతుంది. ఒక అబ్బాయికి ఒక నెలకి 600 ఆటో వస్తారా? ఆటో వచ్చిన విలేజ్లో ఆటోలు ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ ఆలోచించుకుంటే చంద్రబాబు నాయుడు వస్తేనే తీసేస్తుంది. ఉద్యోగాలు 20 లక్షలు ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చారంటే 3-4 లక్షల ఉద్యోగాలు తీసేశారు. వాలంటీర్స్ తీసేశారా? లిక్కర్ షాపులు తీసేసి లిక్కర్ షాపులో పనిచేసే వాళ్ళు తీసేశారా? రేషన్ బండి తీసేసి వాళ్ళని తీసేశారా? ఇంకా మనం చెప్పాలంటే చాలా అలాంటి ఫీల్డ్ అసిస్టెంట్ మన వాళ్ళు తీసేసి వాళ్ళని పెట్టుకుంటే అనవసరంగా ఇప్పుడు మన దగ్గరే జరిగాయి. మనం మన 7 మండలాలు కలిపితే కేవలం ఎక్కువ మంది తీసేశారు. ఆల్మోస్ట్ అందరినీ తీసేసినట్టే అక్కడ వాళ్ళు పెట్టుకున్నారు. ఈ రోజు వాళ్ళ ఇప్పుడు వాళ్ళు పెట్టిన వాళ్ళ అవినీతిని పొక్కులుగా ఉన్నాయి కేవీపురంలో. మన వాళ్ళ పేపర్ కూడా రాశారు ఎలా ఉందనేది. ఇలా అందరినీ మన వాళ్ళకి అసలు వైఎస్ఆర్ అంటే మన జగన్ అనవసరంగా అందరినీ మనం చేయాలనే ఉద్దేశంతో పాప అనుకున్నాడు. పార్టీ చూడడం, కులం కులం చూడొద్దండి, కానీ పార్టీ చూడాలి కదా. పార్టీ చూడడం పోయిన దానివల్ల ఈ రోజు వాళ్ళ పార్టీనే చూస్తున్నారు, వాళ్ళ పార్టీనే చూస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ అసలు ఇంతవరకు వాళ్ళు ఏదైతే ఏ డెవలప్మెంట్ కనపడలేదు సచివాలయంలో. వాళ్ళు చేయకుండానే ఏదో ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేసి వాళ్ళ కంపెనీని తెచ్చేసి ఇన్ని.